దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. పంతొమ్మిదవ తేదీ జూలై మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న అద్భుతమైన వాగ్దానం, వారు ఆయన ప్రజలయుందురు, వారు ఆయన ప్రజలయుందురు. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం మూడవ వచనం. పూర్తి వచనం ఏమని చెప్తున్నాడు దేవుడు? ఇదిగో దేవుని నివాసము మనుష్యులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలయుందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. అంటే ఈ వాగ్దానం ఎలా మనం నేర్చుకోవచ్చు? ఇంగ్లీష్లో ఏమనుంది? New Living Translation, Revelation chapter twenty one verses three. I heard a loud shout from the throne. సింహాసనం నుండి గొప్ప శబ్దం నేను వింటిని, saying, look, God's home is now among his people. దేవుడు తన ప్రజల మధ్య నివసిస్తున్నాడు. He will live with them. ఆయన వారి మధ్య నివసిస్తాడు. అండ్ గాడ్స్ హోమ్ అంటే దేవుడు, they will be his people అంటే దేవుడు, దేవుని ఇల్లు, దేవుని ప్రజలు. God himself be with them. దేవుడు దేవుడే వారితో ఉంటాడు. అర్థం ఏంటంటే మనం ఎలా చెప్పొచ్చు ఈ వాక్యాన్ని? ఇది ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము మనం చూసినప్పుడు రిస్టోరేషన్ ఆఫ్ హ్యుమానిటీ అంటే దేవుడు జెరూషలేమును తిరిగి కట్టడం మాత్రమే కాకుండా, ఇశ్రాయేలీలను తిరిగి పట్టడమే కాకుండా, ఏ ప్రజలు నా ప్రజలు కాదు అని చెప్పాడో ఆ ప్రజలే తిరిగి నా ప్రజలు అంటున్నాడు. అంటే అర్థం ఏంటంటే ఎలా నేర్చుకోవచ్చు? హోషేయ గ్రంథం మొదటి అధ్యాయం నాలుగో వచనంలో ఏమంటాడు? హోషేయ ప్రవక్తతో నీవు వెళ్ళి ఎవరిని పెళ్లి చేసుకోమంటాడు? వ్యభిచారంలో ఉన్న స్త్రీని పెండ్లి చేసుకుని పిల్లల్ని కనమంటాడు. కనుక ఈ యొక్క దిబ్లయీము కుమార్తె అయిన గోమెరును పెండ్లి చేసుకుంటాడు. గర్భవతి అయి కుమగా అంటే మగ పిల్లవాడిని కన్నప్పుడు ఇజ్రాయేలు అంటే దేవుని చేత విత్తబడనిది అని చెప్పి నేను వారిని శిక్షిస్తాను, వారు పాపము చేసి ఉన్నారు కనుక రాజ్యము తీసివేస్తాను అని చెబుతాడు. కనుక ఇజ్రాయేలు లోయలో ఇస్రాయేల్ వారి విల్లు నేను విరుస్తాను. మళ్ళా గర్భవతి అయి మరి కుమార్తెను కనగా ఏమని పేరు పెడతాడు? లోరుహామా అంటే కుమార్తె పేరు జాలి నొందనిది. కనుక వీరిని నేను క్షమించను, నేను జాలి పడను. కనుక ఖడ్గమే వాళ్ళకి దిక్కు అని చెప్పి వదిలిపెట్టేస్తాడు దేవుడు. అయితే మళ్ళా బిడ్డని కన్నప్పుడు అప్పుడు దేవుడు చెప్తున్నాడు, మీరు నా జనులు కారు, నేను మీకు దేవుడై ఉన్నాను కనుక లో అమ్మి నా జనము కాదు. రోహామా అంటే జాలి పడేది, లో రోహామా అంటే జాలి నొందనిది, అమ్మి అంటే ప్రజలు, లో అమ్మి అంటే నా ప్రజలు కాదు, దెబీరు అంటే పచ్చని, లో దెబీరు అంటే అర్థం ఏంటంటే అది ఎండిపోయిన భూమి. కనుక మళ్ళా వెంటనే పదో వచనము, యాక్చువల్గా ఈ పదో వచనము రెండవ అధ్యాయం మొదటి వచనం అంటారు బాబు. కనుక ఇశ్రాయేలుల జనసంఖ్య అమితమై లెక్కలేని సముద్రపు ఇసుకంత విస్తారమగును, ఏ స్థలమందు మీరు నా జనులు కారు అన్న మాట జనులు వారితో చెప్పుదురు. అంటే ఇప్పుడు దేవుడు చెప్పట్లా, జనులు చెప్తున్నారు. వారు దేవుని జనాంగము కాదు, వీరు దేవుని బిడ్డలు కాదు, వారి దేవుడు వారిని వదిలిపెట్టేశాను. ఇవన్నీ నా జీవితంలో జరిగినాయి, నేను అనుభవం గుండా వచ్చాను. ఆ స్థలముననే మీరు జీవము గల దేవుని కుమారునై ఉన్నారని జనులు వారితో చెప్పుదురు. కనుక దేవుడు తాను చేయబోయే కార్యాలు ఈ వాక్యాలు ఎత్తి పెట్టుకుంటూ ప్రభ ఆ యొక్క పౌలు రాస్తూ ఏమంటున్నాడు? రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం, ఆ ప్రకారము నా ప్రజలు కాని వారికి నా ప్రజలు, ప్రియురాలు కాని దానికి ప్రియురాలు పేరు పెట్టుదును. అంటే మీరు నా ప్రజలు కారు అని ఏ చోట చెప్పబడినో ఆ చోటే జీవము గల దేవుని కుమారుడని పేరు పెట్టబడును. కనుక నేను ఏమి నేర్పించాలని ఆశపడుతానంటే, జీవితంలో మనకి మన తల్లిదండ్రులు అంటారు, మీరు నా బిడ్డలే కాదు అని కోపంలో అంటారు. అయినంత మాత్రాన అయిపోతామా? కనుక నేను కోపపడి, కనుక యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయంలో మనము ఈ వాక్యాలు చూసినప్పుడు గొడ్రాల పిల్లలు కనిదానా అని చెప్తూ ఏమని చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు ఇక్కడ దేవుని యొక్క వాక్యము? భయపడకము, సిగ్గుపడనక్కర్లేదు. ఎందుకని? నిన్ను సృష్టించేవాడు నీకు భర్త అయినాడు, నిన్ను విమోచించవలసిన బాధ్యత నా మీద ఉంది. ఆయన సర్వలోకమునకు దేవుడు విమోచకుడని పేరు. అయితే దుఃఖాక్రాంతురాలైన భార్యను యవ్వన పురుషుడు తిరిగి పిలిపించాడు. అంటే నువ్వు నన్ను వదిలిపెట్టేశావు, కానీ నేను తిరిగి నిన్ను చేర్చుకుంటున్నాను. నిమిష మాత్రము నిన్ను విసర్జించి తిని. గొప్ప వాత్సల్యముతో దేవుడు అంటే మహోద్రేకము కలిగి నిమిష మాత్రము నిన్ను నేను దూరం పెట్టాను, కానీ నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపింది. అంటే ఎటువంటి కృపను చూపిస్తాను అని దేవుడు ఈ రోజు నీకు చెప్తున్నాడు అని అంటే, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు.
సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ దేవుడు నీ యందు. అంటే దేవుని యొక్క గొప్ప ప్రణాళిక, గొప్ప ప్రేమ యెరూషలేమును తిరిగి కోరుకుని యెహోవా, ఇశ్రాయేలు ప్రజలను తిరిగి కట్టాలని ఆశపడి యెహోవా, ఇవన్నీ నా జీవితంలో జరిగినాయి. ఏ రోజునైతే నాకు దర్శనమిచ్చి నేను నిన్ను పుటము వేయబోతున్నాను, ఏ ప్రజలు నా ప్రజలని నువ్వు అనుకున్నావో, ఏ ప్రజలు నాతో ఉండిపోతారో, ఆ ప్రేమను నేను పొందుకుని ఉన్నానన్నావో, నేనే సర్వము చేయువాడనని, నా చేతిలో సమస్తము ఉందని, ప్రేమ చూపించువాడను నేనే, పగను రేపేవాడను నేనే, సమాధాన పరచువాడను నేనే, సమాధానము ఎగరగొట్టేసేవాడను నేనే, నేనే సమస్తము నీకు దేవుడనై ఉన్నానని, సురేష్ దేవుడనని, నా జీవిత అనుభవంలో నాకు ఏది జరిగినా ప్రేమ కలిగినా దేవా నువ్వు ఉన్నావా? ఒకవేళ ఏదైనా నాకు చెప్పినా నువ్వు వస్తావా? నిజంగా నాకు తోడుగా నువ్వు ఉంటావు అంటే ever lasting to ever lasting నా బ్రతుకు దినముల నీవు కృపాక్షేమములై వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను, గాఢాంధకారపు లోయలో నేను సంచరించును. అంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను అంధకారం గుండా, ఖచ్చితంగా నిన్ను లోయల గుండా, ఖచ్చితంగా నిన్ను నీ ముందు కొండల్లాంటి గాఢమైన భయంకరమైన పరిస్థితులు ఏర్పడినప్పటికీ దేవుడు నిన్ను చెయ్యి పట్టుకుని ఉన్నాడని, దేవుడు నిన్ను విడిచిపెట్టి ఆయన ఉండలేడని, ఆయన తన మహిమ నిమిత్తము నిన్ను చేసుకున్నాడని, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడని, ఆయన నీ యందు గొప్ప ఉద్దేశము కలిగి ఉన్న దేవుడని, ఆయన నీ పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్న దేవుడని, నిన్ను కాపాడువాడు కునుకోడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకోడు నిద్రపోడని, అక్కడ ఈ నా ప్రజలు కాదు అన్నప్పుడు మోషే చెప్పుతాడు, ఇది నీ ప్రజలు కాదు అని నువ్వు చెప్తున్నావు సరియే, మరి నాకు తోడుగా ఎవరిని పంపుతావు? నా పేరును బట్టి నన్ను ఎరిగి ఉన్నానని, నా మీద నీకు జాలి కలిగి ఉన్నానని, నా పట్ల ప్రణాళిక కలిగి ఉన్నానని నువ్వు నాకు చెప్పావే అంటాడు. కనుక చచ్చిన వారికి బతికిన వారికి మధ్య అతను నిలబడి ఉండగా ఆ తెగులు ఆగెను. ఈ రోజున అటువంటి ప్రార్థన చేసే వారి కోసం మనం చూసినప్పుడు చుట్టూ భూకంపాలు, దేశాలు దేశాలు పతనమైపోతున్నాయి, రాజ్యాలు కూలిపోతున్నాయి, ఫైనాన్షియల్ గా మొత్తం పైన కింద అయిపోతున్నారు, ఎక్కడ చూసినా సునామీలు వస్తున్నాయి, యుద్ధాలు జరుగుతున్నాయి. ఇవన్నీ మాకు చెప్పాడు, నీకు చెప్పాడు, పరిశుద్ధ గ్రంథంలో ఉంది. ఈ రోజున నీవు క్షమించే హృదయము కలిగి, దేవా నీవు తిరిగి కడతానని వాగ్దానం చేసావే, దేవా నీ ప్రజలు కాదు అన్నంత మాత్రాన మేము అయిపోతామా? నీవు మాకు కన్న తండ్రి ప్రభువా, ఇదిగో నీకు అర్పించుటకు మా పెదవులు మాత్రమే ఉన్నవి అని జిహ్వా ఫలములు అర్పించి ఆయనను స్తుతించబద్ధులముగా, ఆయనను ఘనపరచబద్ధులముగా, ఆయనకు సాక్షులంగా నీవు నేను ఉండాలని, నీవు నేను మన దేవుని నిత్య మహిమను ప్రకటించే వారంగా, మన దేవుని నిత్య నివాసములో ఆయన బిడ్డలుగా ఒదిగిపోవాలని ఆయన ఇష్టపడుతున్నాడే. ఈ రోగాల చేత నిన్ను చంపేయాలని, ఈ దుఃఖాల్లో నిన్ను ముంచేయాలని, లేకపోతే కడగండ్ల వానలు నీ మీద కురిపించాలని కాదే. ఆయన తన వారిని ఎరుగును కనుక తాను లోకమును ఎంతో ప్రేమించి లోకం కోసం ప్రాణం పెట్టిన యేసు క్రీస్తు ప్రభువుని నీవు ఎరిగి ఉన్నావా? యేసు క్రీస్తు ప్రభునందు నీవు విశ్వాసము కలిగి ఉన్నావా అంటే, నేను ఈరోజు మీకు నేర్పించాలనుకున్న వాక్యం ఏంటంటే, మనము ఆయన మేపు గొర్రెలము. అంటే దేవుని యొక్క కీర్తన వంద చెప్తుంది, సర్వదేశములారా యెహోవాను స్తుతించుడి, ఆయన సన్నిధికి రండి, ఆయనే దేవుడు, ఆయన మనము ఆయన ప్రజలము. అంటే అర్థం ఏంటంటే, ప్రభునందు ప్రియులరా, దేవుడు ఉన్నాడని నమ్ముతున్నావు కదా, కానీ ఒక్కటి చెప్పిన, జన్మనిచ్చిన తల్లిదండ్రులు కొంతకాలం నీకు తోడుగా ఉంటారు, తర్వాత నీవు పెద్దవాడు అవుతావు, నీ పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, నీవు ముసలివాడు అవుతావు, నీ జీవితం అయిపోయింది. కానీ ఇది కాదుగా, ఇది కాలక్రమము. కానీ కాలమే పరిష్కారం చెప్తుంది కదా. మరి కాలము కాలగతులు అన్నీ ఆయన వశమున ఉంచుకున్న దేవుడు, ఆ యొక్క దేవుణ్ణి కీర్తనాకారుడు దావీదు అంటాడు, నా కాలగతులు నీ వశమున ఉన్నవి, నేను కూర్చుండుట నీకు తెలుసు, నేను లేచి ఉండుట నీకు తెలుసు, నా హృదయంలో తలంపు పుట్టకమునిపే నీవు ఎరిగి ఉన్నావు అని దావీదు చెప్తున్నాడు కదా. నా జీవిత దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయన. అటువంటప్పుడు మన జీవిత దినముల పరిమాణము కంటే మనము చేసే ప్రతి పని కూడా అది లెక్క అప్పగించబద్ధులమై ఉన్నాము. దేవుడు నిన్ను తన కుమారుడిగా, అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండులో వారు ఆయన ప్రజలని ఆయన సాక్ష్యం చెప్పుటకు ఎంత మాత్రము కూడా వెనుకడుగు వెయ్యడు అన్న విధముగా మనము ఈ రోజున దేవుని ప్రజలుగా, దేవుని యాజకులుగా, దేవుని యందు భయభక్తులు కలిగి అనేక మంది ఆశీర్వదించబడుటకు, అంటే యోహాను పుట్టినప్పుడు బాప్తిస్మిచ్చి యోహాను అనేక మంది కూలుటకు లేచుటకు, తండ్రుల హృదయమును పిల్లల తట్టు, కుమారుల హృదయము తండ్రుల తట్టు తిప్పుటకు అని చెప్పి, ఆ విధముగా మన జీవితానికి ఒక విలువ ఉందని, మన దేవుడు మన పట్ల ఒక ఉద్దేశము కలిగి ఉన్నాడని, అందరిలాగే నీవు నేను ఆవేశపడిపోయి అందరిలాగే నీవు నేను బ్రతికేస్తే ఏముంది చెప్పండి? పోనీ సేవకుడి జీవితం చెప్పనా? ఏదో ప్రసంగాలు చేసేసాం, పెద్ద సంఘం కట్టేస్తున్నాం, అవసరమా?
కనీసం వచ్చిన నలుగురితో సంతోషంగా మాట్లాడగలుగుతున్నామా? వచ్చిన నలుగురికి దేవుని ప్రేమను వివరించగలుగుతున్నామా? వచ్చిన నలుగురికి క్షమించే గుణం గురించి చెప్పగలుగుతున్నామా? వచ్చిన నలుగురికి దీర్ఘశాంతం నేర్పించగలుగుతున్నామా? ఆ వచ్చిన నలుగురిని చేపట్టుకుని లేవనెత్తగలుగుతున్నామా? నిజంగా మనకి ఇష్టమైన వాక్యాలే కావాలా? దేవుని బిడ్డవు నువ్వు, దేవుడు నీ యందు ఉన్నాడు. నిజంగా దేవుడు నీ యందు ఉండగలుగుతున్నాడా కదా? ఆలోచించండి. కక్షతో రగిలిపోతూ, పగతో ఊగిపోతూ, వాడు నన్ను మోసం చేశాడు, ఈడు నన్ను మోసం, కరెక్టే కదా. మరి మోసం చేతే కదా యేసుక్రీస్తు ప్రభు బలియాగం అయిపోయాడు. అబద్ధ సాక్ష్యం వల్లనే కదా ఆయన తలదించుకుని చనిపోయాడు. ఏ పాపము ఎరుగని ఆయనకు అన్యాయపు తీర్పు తెచ్చబడింది కదా. మరి నీవు నేను క్రీస్తు స్వారూప్యంలో ఎదగాలి కదా. సంఘం అంటే ఏంటి? యేసు క్రీస్తు చేత పిలువబడిన వారమై ఆయన అడుగుజాడల్లో నడుచుటకు ఆయన మనకి దేవుడై ఉండాలని, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పాడు కదా. నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎప్పుడు వెళ్ళలేని. మరి ఈరోజు నా మాటలు నీ యందును, మీ యందు నా మాటలు ఉన్న యెడల మనము స్నేహితులమై ఉంటామని చెప్పబడిన ఈ వాక్యాలు ఇవే కదా చెప్తున్నాను. జీవము గల దేవుని కుమారుడు అంటే జీవము గల దేవుని సేవకులైన షడ్రక్, మేషక్, అబేద్నెగో, మీ దేవుడు మిమ్మల్ని రక్షించిన మండుచున్న అగ్నిగుండం నుంచి రక్షించారు. జీవం గల దేవుని దాసుడైన ఆ యొక్క దానియేలు, సింహము గుహ నుండి నీ దేవుడు నిన్ను రక్షించిన అవును రాజా. మరి ఈరోజు ఆ యొక్క అపోస్తల కార్యములు పదహారవ అధ్యాయంలో వీరు జీవము గల దేవుని దాసులై ఉన్నారు, సేవకులై ఉన్నారు, వీరు జీవ మార్గమును మీకు బోధిస్తురని కుతూను ఆ దెయ్యం పట్టింది చెప్పింది కదా. మరి ఈ రోజున మనము మన బాధల్లో స్తుతించగలుగుతున్నామా? మన కష్టాల్లో దేవుని కొనియాడగలుగుతున్నామా? ఆయన ప్రజలుగా ఉండడానికి ఇష్టపడుతున్నామా? అంటే ఈ రోజున నీ దేవుడు నిన్ను బట్టి సాక్ష్యం పలకాలంటే ఒక సురేష్ దేవుడుగా, ఏ దేవుడు? అబ్రహాము దేవుడు. అందుకనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది అపొస్తలుల కార్యములు మూడవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు, సమూయేలు దినము మొదలుకుని ప్రవక్తలందరూ ఏ దినము కొరకు చెప్పబడినో ఆ దేవుని సేవకుడైన యేసును పంపి, యేసు క్రీస్తు దేనికి పంపబడ్డాడో తెలుసా? నీవు నేను ఆశీర్వదించబడను. అంటే ఆ యొక్క పాపము వలన వచ్చు జీతం మరణం, భ్రష్టాత్మకి మనల్ని అప్పగించిన పాపము నుండి మళ్ళ చేయుటకు ఆ పాపము ఆయన మీద వేసుకుని ఏ పాపము ఎరుగని ఆయన పాపమునకు వెల చెల్లించి సిలువ యాగము కాసి నిన్న నేర్చుకున్నట్టు ప్రధాన యాజకుడిగా తన రక్తము ఏలయనగా ప్రాణమునకు మూలము రక్తము, రక్తాన్ని యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని శుద్ధులుగా చేస్తుందని ఆయన బిడ్డలుగా చేసుకోవడానికి నీళ్లతో కడుగుతున్నాడా, సబ్బు పెట్టి కడుగుతున్నాడా, కంసాలి అగ్నిలో వేస్తున్నాడా, లేక రక్తంతో కడుగుతున్నాడా? ఆయన్ని మనల్ని రక్తంతో శుద్ధి చేశాడే. మన ప్రాణాన్ని శుద్ధి చేసిన ఆయన మనకు దేవుడిగా ఉన్నాడని నజరేయుడైన యేసునామమున ఈ వాక్యము మనము దేవుని ప్రజలమై ఉన్నామని దేవుడు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మేము నీ వారమునైనా నీవు మా వాడవునైనా. ప్రేమగీతములు చెప్పమంటే నేను ఆయన వాడను, ఆయన దాన్ని, I'm his. కనుక తండ్రి, ఆ విధముగా మాకు సాక్ష్యం పలకమని, మాకు నీవు దేవుడవై ఉన్నావని, నిత్యముగా నీ నివాసము మా హృదయంలో ఉండాలని నీ నామునే ఘనపరుస్తూ యేసు క్రీస్తు నామమున స్తుతించి ఆరాధించి ఘనపరిచి మహింపరుస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.